హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మేము ద్రాక్షారామం వెళ్ళాం కదండి, ఆ రోజు తీసిన వీడియో. ద్రాక్షారామం నుంచి ఇంటికి వచ్చేటప్పటికి 8:30 అయిందండి. తర్వాత టిఫిన్ చేసి అలాగే మధ్యాహ్నం భోజనాలు వండుకునే పని లేదు కదా అని చెప్పి ద్వారపూడి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నామండి. మధ్యాహ్నం వంట చేయవలసిన అవసరం లేదని ఎందుకంటున్నానంటే మా ఊర్లో అందరం కలిసి వనభోజనాలు పెట్టుకుంటున్నామండి. అందుకనే మధ్యాహ్నం వంట చేయవలసిన పని లేదు. ఒకే రోజు 2 సార్లు మేము ద్వారపూడి తిరిగామండి. మార్నింగ్ ఏమో బట్టల షాపింగ్కి, నైట్ ఏమో మ్యారేజ్ ఒకటి ఉంది, అందుకని 2 సార్లు తిరగవలసి వచ్చింది. మా అమ్మాయి జాస్వితది 28న పుట్టినరోజు ఉందండి. అందుకని ఏమైనా డ్రెస్ తీద్దామని చెప్పి ద్వారపూడి షాపింగ్కి వచ్చామండి. మేము ద్వారపూడిలో అయితే ఎక్కువగా పిల్లలకి గాయత్రిలోనే తీస్తామండి. ఈ షాప్లో మనకు నచ్చేంత వరకు అన్ని వెరైటీలు చూపిస్తూనే ఉంటారండి. అలా లోపలికి వెళ్తే ద్వారపూడి బట్టల మార్కెట్ చాలా పెద్దది ఉంటుందండి. చాలా షాపులు ఉంటాయి. నేను లెక్క పెట్టిన వరకు అయితే 500 షాపులు ఉంటాయి అనుకుంటున్నాను. ఏమో ఇంకా ఎక్కువ ఉంటాయేమో అనిపిస్తుందండి. ఇక్కడ రీటైల్ మార్కెటింగ్ కన్నా హోల్సేల్ మార్కెటింగ్ అయితే చాలా బాగుంటుందండి. హోల్సేల్కి పెద్ద పెద్ద మూటలో కట్టేసి పంపించేస్తుంటారండి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంటాయి. ఆదివారం ద్వారపూడిలో పెద్ద సంత జరుగుతుందండి. నాకు ఒక బ్లౌజ్ మ్యాచింగ్ కోసం కొన్ని షాపులు అయితే చెక్ చేశానండి. మనం ఏమైనా మామూలుగా షాపింగ్ చేయాలంటే మిగిలిన రోజులు వెళ్ళొచ్చండి, కానీ ఆదివారం వెళ్తే మాత్రం అంత సరిగ్గా మనం చూపించరు. ఆదివారం హోల్సేల్ షాపింగ్ ఎక్కువగా జరుగుతుందండి. బయట రోడ్ సైడ్ పిల్లలకు కావాల్సిన బట్టలు, ఇంకా షార్ట్లు, నైటీలు, బ్లౌజ్ పీసులు ఇటువంటి ఏవైనా రోడ్ సైడ్ అమ్ముతారండి. అంతే, ఇంక షాపింగ్ అయిపోయాక మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. అంతే అండి, మేము ఇంటికి వచ్చేటప్పటికి 1 గంట అయింది. తర్వాత రెడీ అయిపోయి రామాలయం దగ్గర వనభోజనానికి వెళ్ళిపోయాం. ఫస్ట్ ఉసిరి చెట్టు దగ్గర దండం పెట్టేసుకుని తర్వాత రాములవారికి కూడా దండం పెట్టుకుందామని మేడ మీదకి వెళ్ళామండి. రాముల వారికి దండం పెట్టేసుకుని తర్వాత భోజనానికి వచ్చేసామండి. ఇదిగోండి మా పిల్లలు గుడి దగ్గర కూడా ఆడుకుంటున్నారు. ధ్రువంతో మా అన్నయ్య గారి పెద్ద అమ్మాయి మధుగాయత్రి, చిన్న అమ్మాయి ధన్యశ్రీ.
అదే రోజు రెండోసారి మళ్ళీ మేము ద్వారపూడి వచ్చామండి. ఈ కళ్యాణ మండపం ఎక్కడంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది కదండి, దాని పక్కనే మస్తానమ్మ కళ్యాణ మండపం. మా మావయ్య గారు వాళ్ళ తరపు రిలేటివ్స్ మ్యారేజ్ అండి ఇది. మ్యారేజ్ ముందు రోజు ఎప్పుడో అయిపోయిందట. ఇది రిసెప్షన్ చేస్తున్నారండి ఇప్పుడు. మేము కూడా అక్షంతలు వేసేసి ఇంక భోజనాల దగ్గరికి వచ్చేసామండి. కార్తీక మాసం వల్ల మేము టిఫిన్ సెక్షన్ దగ్గరికి వెళ్ళామండి. టిఫిన్స్, భోజనాలు, వెరైటీస్ అయితే ఎక్కువ అరేంజ్ చేసుకున్నారండి. కొన్ని కొన్ని కళ్యాణ మండపంలో పిల్లలు అవి ఆడుకోవడానికి ఇలా కట్టిస్తున్నారండి. కొన్ని ఫ్రూట్ సలాడ్స్ తినేసి ఒక ఐస్ క్రీమ్ తినేసి ఫైనల్గా మేము రిటర్న్ అయిపోయామండి. అంతే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.